పార్టీ నిర్ణయించాం. బ్ర‌హ్మానంద‌రెడ్డి నాగిరెడ్డి గారి అన్న కుమారుడు, ఒకే కుటుంబం, అందరూ కూడా ఆయన సపోర్ట్ చేయమని చెప్పి కూడా పార్టీ నిర్ణయించి యునానిమస్గా ఏకగ్రీవ ఎంపిక కూడా అందరినీ సహకరించమన్నాం. నేను ఇక్కడ మిగిలిన విషయాలు నేను మాట్లాడడం లేదు, ఏం జరిగాయి అన్నీ మీకు తెలుసు కాబట్టి నేను ఆ విషయాలు ఇప్పుడు మాట్లాడను. కానీ నేను మిమ్మల్ని కోరేది ఒకటే కోరుతున్నా, పూర్తిగా సహకరించి కుటుంబ సభ్యుల్ని తండ్రులు పోగొట్టుకున్నారు. అదే మరిగా ఈరోజు చూస్తే మన అఖిల ప్రియ అయితే తండ్రిని తల్లిని పోగొట్టుకున్నారు. అలాంటి పిల్లలకి నేను అండగా ఉంటానని కూడా చెప్పాను. అందుకని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఆ పిల్లలకు సహకరించండి. నాయకులందరితో మాట్లాడాను, ఎస్పీ వైరెడ్డితో కానీ, ఎంపీతో కానీ, ఫరూక్ గారితో కానీ, ఇక్కడుండే ఏవి సుబ్బారెడ్డి కానీ అందరం కూడా మాట్లాడుకున్నాం. అందరూ కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కోరేది, ఈ పండగ పూట ఆ పిల్లల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించమని, రంజాన్ శుభాకాంక్షలు వాళ్ళకు కూడా తెలియజేయమని మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి, ఈద్ ముబారక్.